VS369TV news కి స్వాగతం.
బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్ వద్ద బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని అడ్డగించిన పోలీసు బలగాలు. నంద్యాల జిల్లా బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్ నందు బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని అడ్డగించడం జరిగింది. ముచ్చుమారి గ్రామంలో జరిగిన 8 సంవత్సరాల బాలిక వాసంతి వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని బ్రాహ్మణ కొట్కూరు రక్షక భట నిలయంలో సుమారు 2 గంటల సేపు నిలుపుదల చేసిన పోలీస్ సిబ్బంది. 2 గంటల సమయంలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని ముచ్చుమారికి పంపించకుండా కర్నూలుకి పంపించిన బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ సిబ్బంది.
కొంచెం సైడ్ జరగండి, సైడ్ జరగండి, సైడ్ జరగండి. దూరమా సార్? ఈ నాటకం మీరు చూసుకోండి.
వాసంతి అనే అమ్మాయి కనపడడం లేదని చెప్పి దాదాపుగా 6 రోజుల నుంచి వారి కుటుంబ సభ్యులు కానీ, పోలీసు వాళ్ళు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా గాలించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం ఒక సంచలనాన్ని రేపడం కూడా మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ముగ్గురు మైనర్ యువకులు ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసినారు అని చెప్పి బయటంతా కూడా వినికిడి. ఈ విషయంలో భాగంగానే ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించాలనే ఉద్దేశంతో ముచ్చుమర్రి గ్రామానికి నేను వెళ్తుండగా మార్గ మధ్యంలో కొన్ని ఏం కారణాలు ఉన్నాయో మనకు తెలియదు, కానీ పోలీసు వాళ్ళు ఆపడం, ఇక్కడికే ఆ కుటుంబాన్ని పిలిపించడం కూడా జరిగింది. వాస్తవానికైతే గాన ప్రభుత్వాన్ని విమర్శించాలనో లేకుంటే గాన పోలీస్ వ్యవస్థను నిందించాలనో ఎవరినో ఏదో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనో ఈరోజు మేము ఇక్కడికి రాలే. నా సొంత గ్రామం ముచ్చుమర్రి. ఆ గ్రామంలో నాకు తెలిసిన వ్యక్తులు, నాకు సంబంధించిన వాళ్ళు ఈరోజు వాళ్ళు బాధలో ఉండగా పరామర్శించడం అనేది నా యొక్క బాధ్యత అని చెప్పి ఫీల్ అయి నేను ఇక్కడికి వచ్చినానే తప్ప ఇక్కడ ఏదో పొలిటికల్గా దీన్ని ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో నేను రాలే. ఎందుకంటే కానీ ప్రభుత్వం ఏర్పడి అంతా కలిపి నెల రోజులు కూడా కాలే. మేము వచ్చి ప్రభుత్వం పైన బురద జల్లాలనే ఉద్దేశం మాకు కూడా లేదు. కానీ అంతలోపలే మమ్మల్ని ఇక్కడికి పిలుచుకురావడము, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. అది ఎవరి ప్రెషర్లు ఉండో ఏం కథనో వాళ్ళు ఆలోచన చేసుకోవాలా. కానీ బీహార్ లాంటి రాష్ట్రాలలో, లేకుంటే కానీ మణిపూర్ లాంటి చోటనో, ఉత్తరప్రదేశ్ లాంటి చోటనో, ఎక్కడో క్రైమ్ ఎక్కువ ఉన్న చోట కూడా ఒక ఆడపిల్లకి ఏదన్నా అన్యాయం జరిగిందంటేనే ఎవరో ఒకరిపై పరామర్శిస్తామంటే గాన పోయి రమ్మని చెప్తారు. కానీ ఈరోజు ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ స్టేషన్లో కూర్చోబెట్టడం అనేది ఇప్పుడు కొత్త అనుమానాలు రేకెత్తించే పరిస్థితి తీసుకొని వస్తున్నారు. ఏమేమి అక్కడికి పోతే ఏమైనా నిజాలు ఏమైనా బయటపడతాయని భయపడుతున్నారా, లేకుంటే రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఏమైనా భయపడుతున్నారా? దేనికోసం అడ్డుకుంటున్నారు? కేవలం ఆ కుటుంబానికి న్యాయం జరగాల, ఆ కుటుంబంలో ఒక ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినామే తప్ప వేరే ఒక ఉద్దేశం కూడా మాకు లేదు. అదే రకంగా ఈరోజు గవర్నమెంట్ని కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారిని కానీ మేము కోరే విషయం ఏమరా అంటే, ఎవరైతే ఈ క్రైమ్కు పాల్పడినారో, ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళకందరికీ శిక్ష పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం. ఎందుకంటే గాన ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగకుండా ఉండాలంటే గాన నిందితులకు శిక్ష పడాలి. గతంలో మీరు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే కర్నూలు జిల్లాలో ప్రీతిబాయ్ అనే అమ్మాయి కూడా ఇదే రకంగా రేప్కు గురై హత్యకు గురైందని చెప్పి ఒక కేసు నమోదైంది. కాబట్టి ఇటువంటి కేసులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదంటే గాన చేసిన వాళ్లకు కఠినంగా శిక్ష పడిన రోజునే మళ్ళీ ఎవరైనా ఇటువంటి తప్పులు చేయాలంటే భయపడతారు. ఇక్కడ వచ్చి వీళ్ళను పరామర్శించేదానికన్నా కూడా వాళ్ళకు న్యాయం జరగడం చాలా ముఖ్యం. 5 రోజులైనా 6 రోజుల తర్వాత మేము ఈరోజు ఎందుకు వచ్చినామంటే చట్టం అనేది ఒకటి ఉంటుంది, పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటా పోతుంటారు. ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళని శిక్షిస్తారనే ఉద్దేశంతో మేము కూడా వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నాం. కానీ కేవలం వాళ్ళల్లో ఆ కుటుంబంలో ధైర్యం నింపాలని మేము ఇక్కడికి వస్తేనే ఈరోజు ఇంతమంది పోలీస్ వ్యవస్థ వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే గాన ఈరోజు వాళ్ళు ఇంతమంది 100 మంది 200 మంది పోలీసులు వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం వల్ల ఏదైతే ఈరోజు సర్చింగ్ ఆపరేషన్ ఆడ కెనాల్లో కానీ, కేసీ కెనాల్లో కానీ, లేకుంటే ఆ పంప్ హౌస్ కాడ కానీ, లేకుంటే కానీ ఎక్కడైనా బూట్స్ పెట్టినారో కానీ అక్కడ వాళ్ళు చేయాల్సినటువంటి సర్చింగ్ ఆపరేషన్ అంతా ఆపుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడమో లేకుంటే లోపల కూర్చోవడం పెట్టడమో ఒక టైం వేస్ట్ పని.
పబ్లిసిటీల కోసం రాజకీయాలు చేసే వాళ్ళకి ఇటువంటి తప్పుడు ఆలోచనలు వచ్చి వాళ్ళని రానియకుండా చేయండి అని చెప్తున్నారు అనుకుంటా. వాళ్ళకు కూడా నా యొక్క సూచన ఏం రా అంటే, లాటరీలో పదవులు వచ్చినాయి కొంతమందికి. లాటరీలో పదవులు వచ్చినప్పుడు ఒక గొప్ప అవకాశం జీవితంలో పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కానీ, పేదవాళ్ళను కాపాడడానికి కానీ, పేదవాళ్ళకు న్యాయం చేయడానికి కానీ, ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి కానీ ఒక గొప్ప అవకాశం దేవుడిచ్చిన వరం అని అనుకోవాలి. అటువంటి అవకాశం వచ్చినప్పుడు 10 మందికి సర్వీస్ చేసి, అబ్బా పలానా వాళ్ళకు మనం ఓటేసినందుకు మనకి ఇన్ని పనులు చేసినారా అని చెప్పి గర్వంగా జీవించేటట్లు ఉండాలి తప్ప, పాతకాలం మాదిరిగా ఇంకా కేసులు పెట్టాలా, పోలీసులతో హరాస్మెంట్ చేపియాలా, ఇబ్బంది పెట్టాలా, ఊర్లలోకి రాకుండా ఆపాలా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా, లేకుంటే కులాల కులాలకు మధ్యన కొట్లాటలు పెట్టాలా, ఇటువంటి నీచమైన పనులు ఆపుకొని ఈరోజు చాలా దురదృష్టమైన సంఘటన వాసంతి అనే పాప చనిపోవడము. ఇటువంటి టైంలో కూడా రాజకీయాలు చేయడం నిజంగానే చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రం కానీ అన్ని సంఘాల వాళ్ళు కానీ నిజంగానే ఒక గొప్ప విషయం. అన్ని కుల సంఘాలు కానీ, అన్ని విద్యార్థి సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ ఒక తాటిపైకి వచ్చి ఈరోజు ఆ పాపకు మద్దతు తెలపడం నిజంగానే ఆ కుటుంబానికి అండగా నిలబడడం కూడా చాలా సంతోషించదగిన విషయం. కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలా, ఆ కుటుంబంలో ఒక మనోధైర్యాన్ని నింపే శక్తి ఆ భగవంతుడు ఆ కుటుంబానికి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వచ్చిన వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.
జరిగిన పాప హత్య అండ్ రేప్ అండ్ హత్య గురించి మనం మాట్లాడదాం ఇప్పుడు. వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు, అమ్మ ఇక్కడే ఉన్నారు. అమ్మ మీరేనా పాపకి అమ్మ?
అవును మేడం.
ఏం జరిగిందమ్మా అసలు? మీరు మీ మాటలో చెప్పండి, అసలు ఏం జరిగింది?
మేడం, ఆదివారం రోజు అన్నం తిని పోయింది మేడం పాప. ఆడ పార్కింగ్లో ఆడుకుందని మేము చెప్పినారు మేడం. ఆ పార్కింగ్లోనే రేపు చేసి చంపేసినామని చెప్పినారు మేడం.
అవును, మీరేం చేస్తుంటారు?
నేను కూలి పని మేడం.
మీ ఆయన?
మా ఆయన కూడా కూలి పనే మేడం.
పాపకి ఎన్నేళ్ళు కరెక్ట్గా?
కరెక్ట్గా 9 సంవత్సరాలు మేడం.
9 సంవత్సరాలు నిండే. పార్కింగ్లో ఆడుకునేటప్పుడు మీరు చూసారు,
చూసేది మేడం, చూసేది మేడం, ఆడుకునే కానీ పోయింది మేడం.
మేము చూడలేదు మేడం, ఆడకని కానీ పోయింది, మిస్ అయింది మేడం.
పోయింది, మిస్ అయింది. మిస్ అయిన తర్వాత ఎన్ని గంటల తర్వాత చూసుకున్నారు మీరు?
మేము 3 తర్వాత అట్లా చూస్తున్నాం.
3 గంటలకు చూసుకున్నాం మేడం.
మధ్యాహ్నం 3ంటికా? మిస్ అయిన 3 గంటల తర్వాత.
మధ్యాహ్నం 3 నీ ముందరకు రా.
మధ్యాహ్నం 3ంటికి, అదే రోజు మధ్యాహ్నం 3 ఎక్కడం మొదలు.
ఎతకడం మొదలు పెట్టినాం.
మా ఆయనను పంపించిన మేడం 2 సార్లు.
ఎన్నింటికి పాప వెళ్ళిపోయింది ఆడుకోవడానికి ఇంట్లో నుండి?
పాప భోజనం చేసిపోయింది మేడం 9.
ఒంటి గంట 11 కల్లా వెళ్ళిపోయింది. మీరు 3 నుండి వెతుక్కోవడం మొదలు పెట్టారు.
అవును,
మీరు వెతికిన తర్వాత ఫస్ట్ ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది ఇట్లా జరిగింది అని?
ఆడుంది సోమవారం.
సోమవారం రోజు తెలిసింది మేడం.
ఆదివారం రోజు అసలు ఏం తెలియదు, వెతుకుతూనే ఉన్నారు.
వెతుకుతూనే ఉన్నాం ఊరికే ఆడుంది కదా ఈడుంది వస్తుంది, ఇంకా అర్ధ గంటకు వస్తుంది, గంటకు వస్తుంది అని వెతుకుతూనే ఉన్నాం మేడం.
వెతుకుతూనే ఉన్నాం మేడం. ఆదివారం రోజు ఆడుంది ఈడుంది ఎక్కడ
మీకు సోమవారం నాడు ఎట్లా తెలిసింది? ఎవరి ద్వారా తెలిసింది?
అంటే పోలీసుల ద్వారా తెలిసింది మేడం.
పోలీసుల ద్వారానే తెలిసింది. అంత ముందు వరకు మీకు అసలు ఎక్కడ జాడ కనిపించలేదు పాపకి. పోలీసుల ద్వారా ఏం చెప్పారు మీరు?
కేసు పెట్టినాం, కేసు పెడితే
పోలీసులు ఏం చెప్పారు మీరు? అసలు ఏం జరిగింది పాపకని ఏం చెప్పారు?
ఊరే నిందితులు అన్నమాట వాళ్ళ నుంచి మాకు
ముగ్గురు మరుసటి రోజు ముగ్గురు పట్టుకున్నారు మేడం పిల్లలు. ఆ పిల్లలు ఇట్లా చేసినారని చెప్పినారు మేడం.
వాళ్ళే చంపి పడేసినారంట అని వాళ్ళ ద్వారా నుంచే మాకు
చంపేసినారంట చంపేసినారంట, కాలువలో పడేసినారంట అని చెప్పినారు మేడం.
దాంట్లో వాడేసినామని చెప్పినారంట మేడం.
వాళ్ళు ముగ్గురు చెప్పారంట. వాళ్ళ ముగ్గురు మీ ఊరు వాళ్ళేనా?
అవతల మేడం, మేము ఇవతల మేడం, వాళ్ళు కట్ట అవతల మేడం.
వచ్చినారు. మాది కేరళ అవతల పాత ముచ్చిన.
పాత ముచ్చి మరి పిల్లలు వాళ్ళు, మాది కేఎల్లాల మేడం.
మీరు ఫాదరా?
అవును మేడం.
మీకు వాళ్ళ పిల్లలు మీ ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా మీరు?
లేదు, ఎప్పుడు చూడలేదు మేడం పిల్లల్ని, ఎప్పుడు చూడలేదు. వాళ్ళ తండ్రులను అయితే చూశాను నేను. కాకపోతే గొడవలు లేవు వాళ్ళకు మాకు, ఎప్పుడు కొట్లాడింది లేదు, చేసింది లేదు. వాళ్ళు ఎస్సీ వాళ్ళు, మేము వాల్మీకి మేడం.
కానీ మీరు అంతకుముందు ఎప్పుడు చూడలేదు అంటున్నారు. పాప అంతసేపు కనపడినప్పుడు మీరు ఏ ప్రదేశాల్లో వెతికారు? వాళ్ళున్న ప్రదేశాలకు కూడా వెళ్ళారా? ఈ పిల్ల ఆ ముగ్గురు అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళున్న ప్రదేశాల్లో కూడా మీరు వెతకడం జరిగిందా?
అంటే తెలియదు కదా మేడం, వాళ్ళని తెలియదు అప్పటికి. ఎతికిన మొత్తం పార్కు ఈర్కు ఆ పాప అప్పుడప్పుడు పోతూ వస్తుండే, పార్కు పోతుండే, ఆడికిడికి ఆడికనికి పోతుండే వస్తుండే. మీ ఇట్లా కనపడకుంటే పార్కు పోయి ఎత్తుకులాడినాం, కనపడలేదు. ఇంకా ఫ్రెండ్స్ కాడికి పోయిందామని చెప్పి ఫ్రెండ్స్ కాడికి పోయి రాలేదన్నారు వాళ్ళు. ఇంకా ఒకవేళ ఎక్కడో దిక్కు ఉంటుందిలే వస్తుంది అనుకుంటే ఉన్నాం మేడం.
చదువుకుంటుందా పాప? ఏం చదువుతుంది?
5వ తరగతి మేడం.
5వ తరగతి చదువుతుంది. గవర్నమెంట్ స్కూల్లో చదువుతుందా?
అవును మేడం.
వాళ్ళ వైపు నుండి ఏంటి ఏమయ్యా ఇప్పుడు వాళ్ళు దొరికారు కదా, మీరు వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరినైనా వాళ్ళని ప్రశ్నించారా అసలు ఏంటి ఎందుకు జరిగింది ఇలాగా?
పకరా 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 సైడ్ పోతుంది, సైడ్ ఉంటే అయిపోతుంది.
సైడ్ నలా ఎదురుపోతుంది, ఎదురుపోతుంది. అశోక్ బాయ్ అటవా? అశోక్ ఏంటవా?
హలో.
చేస్తున్నా.
మేము బగ్గేసుకొచ్చినాం.